హలో ఫ్రెండ్స్, ఇది మా కామారెడ్డి జిల్లా అచ్చంపేట గ్రామం దగ్గర ఉన్న నిజాం సాగర్ డ్యామ్ పరిసర ప్రాంతాల ప్రస్తుత పరిస్థితి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న ఈ భారీ వర్షాల కారణంగా డ్యామ్ పూర్తిగా నిండిపోయింది. నీటి మట్టం పెరగడంతో అధికారులు భద్రతా కారణాల కోసం గేట్లు తెరిచి వరద నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం నిజాం సాగర్ డ్యామ్ గేట్ల నుండి నీరు ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఈ నీటి విడుదలతో పాటు కురుస్తున్న వర్షాలు కలిసి పరిసర గ్రామాల్లో వరద పరిస్థితి మరింతగా పెరిగింది. అనేక గ్రామాల్లో ఇళ్లలోకి నీరు చేరుతుంది. రహదారులు మునిగిపోవడంతో రవాణా ఆగిపోయింది. పంటలు నీటిలో మునిగి రైతులు తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. చాలా కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయి. ప్రస్తుత ప్రస్తుతం ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ మరియు పోలీస్ శాఖలు సహాయ చర్యలు చేపడుతున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు సకాలంలో సహాయం అందించడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అత్యవసర అవసరాలు తప్ప బయటకి వెళ్ళొద్దని అధికారులు సూచిస్తున్నారు. మనమంతా ఒకరికి ఒకరం సహాయం చేస్తూ ఈ క్లిష్ట పరిస్థితిని అధిగమించాలి. ఇది నిజాం సాగర్ డ్యామ్ పరిసర ప్రాంతాల తాజా పరిస్థితి.